Hi all. ఇప్పుడు దాదాపు సర్వేలో ఇందిరమ్మ అందరూ సర్వే చేసుకున్నారు. దాదాపు చాలామంది ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. అంటే ఆన్లైన్లో ఇంటి దగ్గర సర్వే చేశారు. ఈ ఇందిరమ్మ ఇండ్లలో 3 పార్ట్స్గా డివైడ్ చేశారు. ఒకటి లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అని ఇచ్చేశారు. లెవెల్ 1లో వచ్చేసి దాదాపుగా వాళ్ళకి భూమి ఉండి ఇల్లు లేని వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే వాళ్ళకు ఇల్లు జాగా ఉండి, అంటే వాళ్ళకు ఓన్లీ భూమి మాత్రమే ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్న వారికి లెవెల్ 1లో ఇచ్చారు. లెవెల్ 2లో వచ్చేసి మొత్తానికి భూమి లేని వాళ్ళకి భూమి ఇచ్చి మరియు ఇల్లు కట్టియడానికి లెవెల్ 2కు ఇచ్చారు. లెవెల్ 3లో వచ్చేసి దాదాపు ఇదివరకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయి ఉండి, లేకపోతే ఆల్రెడీ వాళ్ళకి ఇండ్లు ఉండి మళ్ళీ అప్లై చేసుకున్న వాళ్ళకి లెవెల్ 3 కేటగిరీలో ఇచ్చేశారు. మొత్తం లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 కేటగిరీలో ఇచ్చేశారు. ఈ యొక్క మన యొక్క అప్లికేషన్ ఎలా సెర్చ్ చేసుకోవాలి, మనము ఏ లెవెల్లో ఉన్నామని తెలుసుకోవడానికి మనకు ఆన్లైన్లో చూసుకోవచ్చు. మనకు ఒక వెబ్సైట్ ఉంది, indhirammaindlu.telangana.government.in అనే వెబ్సైట్ ద్వారా మన యొక్క స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. ఇది మన ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవా సెంటర్లకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఎక్కువ లేదు. మన ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. indhirammaindlu.telangana.government.in అనే వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. నేను దీన్ని డిస్క్రిప్షన్లో పెడతాను లింకు, ఆ డిస్క్రిప్షన్ నుంచి కూడా మీరు క్లిక్ చేసి చూసుకోవచ్చు. ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఈ లాగిన్ పక్కన 3 లైన్స్ ఉన్నాయి కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇందులో home, RTI guidelines, grievance, application search, contacts అని ఉంది. ఇందులో మీరు అప్లికేషన్ సెర్చ్ అనేది క్లిక్ చేసేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఈ అప్లికేషన్ సెర్చ్లో సెర్చ్ బై అని ఉంది చూసారా. ఇందులో మనకు 4 ఆప్షన్స్ ఉన్నాయి. అంటే mobile number, Aadhaar number, application ID, FSC card number. FSC card number అంటే మనకు ఫుడ్ మనకు రేషన్ కార్డు ఇచ్చేసే నంబరు, న్యూ నంబర్, అది ఎంటర్ చేసుకోవాలి. ఈ నాలుగిట్లలో ఏ నంబర్ అయితే ఈ నాలుగిట్లలో మీదికి ఏది పాసిబుల్ అంటే ఆ నంబర్ ఎంటర్ చేసి చూసుకోవచ్చు. ఓకేనా? మీకు సర్వే టైంలో ఇంటికి వచ్చి చెక్ చేస్తారు కదా, అప్పుడు మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారో అది ఎంటర్ చేసుకోండి. లేదు అంటే మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చూడండి, అందరి ఆధార్ నెంబరు. లేదంటే మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటి చూస్తున్నాను చూడండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనము చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను.
ఓకే, ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మనము గో అని క్లిక్ చేయడంతోనే మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. అప్లికేషన్ డీటెయిల్స్ ఇక్కడ వచ్చేసి లాస్ట్కి వచ్చేసి చూడండి, రిమార్క్స్ వచ్చేసి ఇక్కడ లిస్ట్ టైప్ వచ్చేసి లిస్ట్ 3లో ఉంది. House sanction in government scheme RCC house అని ఉంది. అంటే ఇది వరకు ఆల్రెడీ వీళ్ళకి మనకు హౌస్ ఉంది కాబట్టి ఆల్రెడీ వీళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళ కింద ఉంది కాబట్టి వీళ్ళకు శాంక్షన్ లెవెల్ లిస్ట్ 3లో వచ్చేసింది, లెవెల్ 3లో వచ్చేసింది. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇక్కడ application status survey completed, click here to raise grievance అని ఉంది చూసారా. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ క్లిక్ హియర్ని క్లిక్ చేసి మీ యొక్క ప్రాబ్లం అనేది మీకు ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ కొట్టేసి మీకు సబ్మిట్ చేయడం ద్వారా ఇక్కడ మీకు మీ యొక్క గ్రీవియన్స్ అనేది మీరు ఇవ్వచ్చు. ఇది టోటల్గా మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. దాదాపు ఇందిరమ్మ ఇండ్లకి ఎవరైతే సర్వే చేసుకున్నప్పుడు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా మనము చెక్ చేసుకోవచ్చు. ఓకే, మరిన్ని అప్డేట్స్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. Okay, thank you.